ముండకోపనిషత్తు. దేవతలలో బ్రహ్మదేవుడు మొట్టమొదట ఉద్భవించాడు. జగత్తు సృష్టికర్త, రక్షకుడు ఆయనే. సమస్త జ్ఞానాలకు ఆధారభూతమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తన పెద్ద కుమారుడైన అథర్వునకు ఉపదేశించాడు. బ్రహ్మ విద్య గురువు నుండి శిష్యునికి పరంపరగా అందచేయబడింది. పరా అనియు అపర అనియు రెండు విద్యలు కలవు. ఏది బ్రహ్మమును సాక్షాత్తుగా పొందించునో అది పరా అనబడును. సాలెపురుగు ఏ విధంగా తనలో నుండి సాలెగూడు దారాలను వెలికితీయటము, తిరిగి తనలోనికే తీసుకోవటము చేస్తుందో అదేవిధంగా భగవంతుని నుండి ఈ జగత్తు ఉద్భవిస్తుంది, ఆయనలోనే లయమవుతుంది. భగవంతుడు తపస్సుచే పెరుగుతాడు. ఆయనలో నుండి మూల ప్రకృతి వెలువడింది. అందులో నుండి ప్రాణం, తర్వాత మనస్సు, పంచభూతాలు, లోకాలు అన్నీ ఉద్భవించాయి. అనాసక్తితో చేయబడే తపస్సు జ్ఞానమయమైనది. భగవంతుని తపస్సు జ్ఞానమయమైనది. ఇలాంటి తపస్సు నుండి జగత్తు ఆవిర్భవించింది. కర్మల చేత భగవంతుని పొందలేము, వైరాగ్యం చేత మాత్రమే అది సాధ్యం అని గ్రహించి వైరాగ్యం సంతరించుకోవాలి. తపోమయ జీవనానికి 5 ముఖ్య సోపానములు కలవు. అవి సత్ప్రవర్తన, విచారణ, వైరాగ్యం, స్పష్టమైన లక్ష్యం, గురువును ఆశ్రయించటం. జ్వాలలో లేస్తున్న మంట నుండి అదే స్వభావం గల వేలాది నిప్పురవ్వలు ఏ విధంగా ఉద్భవిస్తాయో ఆ విధంగానే అవినాశి అయిన భగవంతుని నుండి అనేక రకాలైన ప్రాణులు ఉద్భవిస్తున్నాయి, ఆయనలోనే లయమవుతున్నాయి. భగవంతుడు జ్యోతిర్మయమైనవాడు, నిరాకారుడు, హృదయంలో నెలకొన్నవాడు, లోపల వెలుపల నిండినవాడు, జననం లేనివాడు, ప్రాణం లేనివాడు, మనస్సు లేనివాడు, పునీతుడు, ఉన్నతుడు, ప్రకృతి కంటే శ్రేష్టమైనవాడు. ప్రాణం, మనస్సు, ఇంద్రియాలు, ఆకాశం, గాలి, నిప్పు, నీరు, సమస్తాన్ని భరించుచున్న భూమి అన్నీ ఆ భగవంతుని నుండే ఉద్భవించాయి. ఆత్మ తేజోమయమైనది, అణువుల్లోకెల్లా అణువైనది. లోకాలు, జీవరాశులు దానిలోనే నెలకొని ఉన్నాయి. ఆ ఆత్మ అవినాశి, అది సద్వస్తువు, అమరమైనది. ఓంకార మంత్రం విల్లు, ఆత్మ బాణం, భగవంతుడే లక్ష్యం. రథచక్రంలోని ఇరుసులో ఆకులన్నీ చేరి ఉన్నట్లు ఎక్కడ నాడులు కలిసి ఉంటాయో అక్కడ ఆత్మ ఉన్నది. ఆ హృదయంలో ఆత్మ అనేక రీతుల్లో పనిచేస్తుంది. ఓం అనే మంత్రం మూలంగా ఆత్మను ధ్యానం చేయాలి. ఉన్నతమైనది, నిమ్నమైనది అంటూ సమస్తంగా విరాజిల్లుతున్న ఆత్మను దర్శిస్తే మానసిక గందరగోళాలు తొలగిపోతాయి, అన్ని సందేహాలు సమసిపోతాయి, ప్రారబ్ధ కర్మలు నశించిపోతాయి. జీవుడు, ఆత్మ ఒకే శరీరంలో ఉన్నారు. ఎవరు ఆత్మను పొందటానికి మనోవ్యాకులత చెందుతాడో అతడు మాత్రమే దాన్ని పొందుతాడు.